నమస్తే, welcome to focus. ఏపీలో ఎన్నికల అనంతరం హింసకు కారణమేంటి? అసలు ఈ ఘర్షణలు ఎక్కడ మొదలయ్యాయి? వీటికి ఆద్యం పోసిన నేతలెవరు? పల్నాడు, తిరుపతి, తాడిపత్రిలో తీవ్ర హింసాత్మక ఘటనలు జరుగుతుంటే వాటిని పోలీసులు ఎందుకు అడ్డుకోలేకపోయారు? వీటన్నింటిపైనా SIT విచారణ ఏం తేల్చనుంది? ఇవాళ ఈసీకి SIT సమర్పించే దర్యాప్తులో ఎలాంటి సిఫారసులుండే అవకాశం ఉంది? ఏపీలో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత చెలరేగిన హింసాగ్ని రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. పలు జిల్లాల్లో వైసీపీ, టీడీపీ శ్రేణులు పరస్పర దాడులకు దిగాయి. సాక్షాత్తు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అభ్యర్థులను టార్గెట్ చేయడం, బ్యాలెట్ బాక్సులు బద్దలు కొట్టడం లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. అల్లర్లపై ఇరు పార్టీలు గవర్నర్, ఈసీలకు ఫిర్యాదు చేశాయి.
ఏపీలో ఎన్నికల పోలింగ్ అనంతరం చెలరేగిన హింసాగ్ని. పలు జిల్లాల్లో వైసీపీ, టీడీపీ శ్రేణుల మధ్య తీవ్ర ఘర్షణలు, పరస్పర వ్యతిరేక నినాదాలు, రాళ్ల దాడులు. చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై వైసీపీ నేతల దాడి. పల్నాడు జిల్లాలో పిన్నెల్లి సోదరులపై టీడీపీ కార్యకర్తల రాళ్ల దాడి. రణభూమిలా మారిన తాడిపత్రి. టీడీపీ నేత సూర్యముని ఇంటిపై దాడి. వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం. ప్రకాశం జిల్లాలో రాళ్లతో పరస్పరం దాడులు. వాదంపల్లిలో పోలీస్ పికెట్ ఏర్పాటు. రాష్ట్రంలో పోలింగ్ అనంతరం ప్రారంభమైన హింసాగ్ని తీవ్ర రూపు దాల్చింది. అనంతపురం, పల్నాడు, చిత్తూరు, ప్రకాశం జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూములను పరిశీలించేందుకు వచ్చిన చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని కారును కొందరు దుండగులు అడ్డగించి సమ్మెట, రాడ్లు, బీరు బాటిళ్లు, క్రికెట్ స్టిక్స్, రాళ్లతో దాడి చేశారు. రాళ్లు ఛాతీకి తగలడంతో ఆయన అస్వస్థతకు గురయ్యారు. దాడిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన నాని గన్మెన్ ధరణిపైన దుండగులు దాడికి పాల్పడ్డారు. దీంతో ఆత్మరక్షణ కోసం గన్మ్యాన్ ఒక రౌండ్ గాల్లోకి కాల్పులు జరిపారు. ఈ ఘటన తెలిసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్దకు చేరుకున్నారు. వైసీపీ కార్యకర్తలు సైతం పెద్ద ఎత్తున అక్కడికి రావడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు ఇరు గ్రూపులను చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. నానిని, ఆయన గన్మెన్ ధరణిని స్విమ్స్కు తరలించారు. పల్నాడు జిల్లాలోనూ వైసీపీ టీడీపీ క్యాడర్ మధ్య హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. కారంపూడి మండలం పేటసన్నగండ్ల గ్రామంలో కొందరు వైసీపీ నాయకుల ఇళ్లపై టీడీపీ నాయకులు దాడులు చేయడంతో ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు ఆ గ్రామానికి వచ్చారు. ఆ సమయంలో పిన్నెల్లి సోదరులపై టీడీపీ కార్యకర్తలు రాళ్లు విసరడంతో వైసీపీ నేతలు ఎదురుదాడికి దిగారు. టీడీపీ ఆఫీసుపై దాడి చేసి టీడీపీకి చెందిన జానీ బాషా కారును తగలబెట్టారు. అదుపు చేసేందుకు వెళ్లిన సీఐ నారాయణస్వామి తీవ్రంగా గాయపడ్డారు. టీడీపీ సానుభూతి పరుల ఇళ్లపైన, దుకాణాలపైన వైసీపీ కార్యకర్తలు దాడులు చేశారు. గ్రామంలో మళ్లీ ఘర్షణలు తలెత్తడంతో పోలీసులు కేంద్ర బలగాలను రప్పించి దుకాణాలను పూర్తిగా మూయించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకటించారు. మాచవరం మండలం కొత్త గణేశునిపాడు గ్రామంలోని వైసీపీ సానుభూతి పరుల ఇళ్లపై టీడీపీ కార్యకర్తలు మూకుమ్మడిగా దాడికి దిగారు. దాడులపై పోలీసులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామం విడిచి వెళ్లిపోవాలని, లేదంటే చంపేస్తామని హెచ్చరించారని వారు వాపోయారు. అనంతపురం జిల్లా తాడిపత్రి టీడీపీ వైసీపీ నేతల మధ్య దాడులు ప్రతిదాడులతో రణభూమిలా మారింది. టీడీపీ నాయకులు సూర్యముని ఇంట్లోని ఫర్నిచర్ను కొందరు ధ్వంసం చేశారు. వైసీపీకి చెందిన వ్యక్తులే ఈ దాడులకు దిగినట్లు టీడీపీ కార్యకర్తలు ఆరోపించారు. ఈ సమయంలో అక్కడే ఉన్న టీడీపీ నాయకులు ప్రతిదాడిగా రాళ్లు రువ్వారు. తీవ్ర ఉద్రిక్తత నెలకొనడంతో ఇరు గ్రూపులను పోలీసులు చెదరగొట్టారు. ఈ క్రమంలో తాడిపత్రి పట్టణ సీఐ మురళీకృష్ణ తలకు రాయి తగిలి గాయమైంది. సూర్యమునిపై దాడిని నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట టీడీపీ మద్దతుదారులతో కలిసి ఆందోళనకు దిగారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటివైపు ర్యాలీగా వెళ్లేందుకు ప్రయత్నించగా వారిని అడ్డుకోవడానికి పోలీసులు టీఆర్ గ్యాస్ ప్రయోగించారు. అయినా ఎమ్మెల్యే కేతిరెడ్డి ఇంటివైపు వెళ్లిన టీడీపీ మద్దతుదారులకు వైసీపీ శ్రేణులకు మధ్య ఘర్షణ జరిగింది. గవర్నమెంట్ జూనియర్ కాలేజీ క్రీడా మైదానంలో ఇరు గ్రూపుల వారు ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ ఘటనలో ఒక వైసీపీ కార్యకర్తకు తీవ్ర గాయాలయ్యాయి. తాడిపత్రిలో పోలింగ్ సందర్భంగా హింస చోటు చేసుకోవడం పట్ల టీడీపీ అధినేత Chandrababu తీవ్రంగా స్పందించారు. పోలింగ్లో వైసీపీ హింస ఎంతవరకు వెళ్లిందంటే కనీసం పోలీసులకు కూడా రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. తాడిపత్రిలో ఏకంగా ఎస్పీ వాహనంపైనే దాడి చేయడం, తాడిపత్రి టీడీపీ అభ్యర్థి అస్మిత్ రెడ్డిపై దాడికి దిగడం వైసీపీ హింసా రాజకీయాలకు పరాకాష్ట అని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో హింసాకాండను ప్రేరేపించిందే టీడీపీ అన్నారు సజ్జల. పోలీసులు వెళ్లి సీసీ కెమెరాలు బద్దలు కొట్టడమేంటన్నారు సజ్జల. వ్యవస్థల్ని మేనేజ్ చేసేందుకు Chandrababu ప్రయత్నిస్తున్నారని సజ్జల ఆరోపించారు.
సీసీ కెమెరాలు ఉండేదే ఎవరైనా నేరం ఏదైనా జరిగితే దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడాల్సినవి. పోలీసులు పోయి దాన్ని పగలగొట్టడం అంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా? దాని మీద ఈసీకి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నాము, ఏం చేస్తాం. కానీ ఈ మొత్తం ఈ పది పదిహేను ఈ మొన్న ఎన్నికలు అయినప్పటి నుంచి జరుగుతున్నవి చూస్తే మాత్రం టార్గెటెడ్గా తెలుగుదేశం పార్టీ ఈ ఎలక్షన్ కమిషన్లో తనకున్న లొసుగులను ఆసరా చేసుకుని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులను పట్టుకొని అడ్డగోలుగా బిహేవ్ చేసింది.
ఈ అవసాన దశలో కూడా, లాస్ట్ స్టేజ్లో కూడా దానికేమీ బుద్ధి వచ్చినట్లేదు అనేది అర్థమవుతుంది ఆ పార్టీకి. కానీ.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం వాదంపల్లి గ్రామానికి వైసీపీ నాయకులు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. అయితే ఇటీవల ఆ గ్రామానికి చెందిన ఎనిమిది కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరాయి. పోలింగ్ మరుసటి రోజు గ్రామంలోకి వచ్చిన నీటి ట్యాంకర్ వద్దకు నీటి కోసం వెళ్లిన ఈ కుటుంబాలను వైసీపీ నేతలు అడ్డుకున్నారు. మా ట్యాంకర్ల నీళ్లు మీకెందుకు అని ప్రశ్నించారు. వివాదం కారణంగా ఇరు వర్గాల మధ్య రాళ్లదాడి జరిగింది. ఐదుగురు గాయపడ్డారు. అడిషనల్ ఎస్పీ పోలీస్ బలగాలతో గ్రామానికి వచ్చి ఘర్షణను అదుపులోకి తెచ్చి పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. మరోవైపు హింసాత్మక ఘటనలపై ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు. పల్నాడు, సీమల్లో ఎన్నికల తర్వాత వైసీపీ నేతలు హింసకు దిగారని, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉండడంతో అల్లరి మూకలు రెచ్చిపోతున్నాయని ఫిర్యాదులో తెలిపారు. ఎన్నికల అనంతర హింసను అరికట్టాలని కోరారు. మరోవైపు ఏపీలో ఎన్నికల సమయంలో జరిగిన హింసపై గవర్నర్కు ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. మంత్రి బొత్స ఆధ్వర్యంలోని వైసీపీ నేతలు గవర్నర్ను కలిసి హింసను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, ఎన్నికల పరిశీలకుడిగా దీపక్ మిశ్రా అనే రిటైర్డ్ ఐపీఎస్ను నియమించారని, ఆయన టీడీపీ నేతలతో కలిసి తిరుగుతున్నారని ఫిర్యాదులో తెలిపారు. దీంతో టీడీపీ నేతలు రెచ్చిపోయి దాడులకు దిగారని ఆరోపించారు.
అయ్యా మమ్మల్ని కొడుతున్నారు, చంపుతున్నారని ఎస్పీకి ఫోన్ చేసినా కూడా మేము చర్య తీసుకుంటామని ఎవడే చెప్తే ఒక్క పోలీసు వచ్చిన వాళ్ళు లేడు. ఏమైపోయారు ఈ పోలీసులు అందరూ కూడా, ఎక్కడున్నారు అంటే ఉద్దేశపూర్వకంగా ఒక దీపక్ మిశ్రా అనేటువంటి రిటైర్డ్ ఆఫీసర్ని ఎన్నికలకి ఎవడన్నా అబ్జర్వర్గా రిటైర్డ్ ఆఫీసర్ని ఎవరిని వేస్తా అండి? అకౌంటబిలిటీ ఏముంటుంది వాడికి? వాడికి బాధ్యత ఏముంటుంది? ఎవడికి అతను ఆన్సర్ చెప్పేటువంటి పరిస్థితి ఉంది?
మరోవైపు రాష్ట్ర ఎన్నికల నిర్వహణలో వైఫల్యాలపై కూటమి నేతలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు Chandrababu రాసిన లేఖను ఈసీ అధికారులకు అందించారు. Chandrababu లేఖతో పాటు మరో పదకొండు ఫిర్యాదులు ఈసీకి అందించారు. రాష్ట్రంలో నూట ఇరవైకి పైగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని ఫిర్యాదులో తెలిపారు. కూటమి శ్రేణులపై దాడులు జరుగుతున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని ఆరోపించారు. మరోవైపు ఎన్నికల కమిషన్ను కలిసి ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. జరుగుతున్న హింసాత్మక ఘటనలను ఈసీ దృష్టికి తెచ్చారు. తమపై ఏకపక్షంగా టీడీపీ కార్యకర్తలు, నేతలు దాడులకు దిగుతున్నారని ఆరోపించారు. ఈ ఘటనలను నిరోధించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఏ ప్రాంతంలో జిల్లా అధికారులను మార్చారో అక్కడే హింసాత్మక ఘటనలు జరిగాయన్నారు బొత్స సత్యనారాయణ. అధికారులను మార్చి కొత్త వారిని నియమించేటప్పుడు వారి గురించి పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాతే చేయాలన్నారు. మార్చిన తర్వాత అల్లర్లు జరగడమేంటని ప్రశ్నించారు బొత్స.
ఎలక్షన్ కమిషన్ ఎవరైతే నియమించిందో ఒక అధికారిని, ఓ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని లా అండ్ ఆర్డర్ సంబంధించి పరీక్ష పర్యవేక్షించడానికి, ఆ అధికారి ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం వల్ల ఏ ప్రాంతంలో అయితే జిల్లాధికారులను మార్చారో ఆ ప్రాంతంలోనే సంఘటనలు జరిగాయి.
పురంధేశ్వరి ఫిర్యాదుతో అధికారుల్ని మార్చిన చోటే హింస ప్రజ్వరిల్లిందన్నారు వైసీపీ నేతలు. ఈ అల్లర్లకు పూర్తి బాధ్యత టీడీపీదే అని వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏపీలో హింసపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. గొడవలకు కారణమైన వివిధ స్థాయిల్లోని అధికారులపై సీఈసీ వేటేసింది. మరోవైపు సీఈసీ ఆదేశాలతో గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందన్న అంశాన్ని స్వయంగా హాజరై వినిపించారు ఏపీ డీజీపీ సీఎస్. మరోవైపు ఎన్నికల్లో అల్లర్లు, వాటికి దారితీసిన కారణాలపై విచారణకు పదమూడు మంది అధికారులతో సిట్ బృందాన్ని సైతం ఏర్పాటు చేసింది. దీనిపై పూర్తి విచారణ జరిపిన సిట్ బృందం ఇవాళ ఈసీకి నివేదిక ఇవ్వనుంది.
రాష్ట్రంలో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన అల్లర్లపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. పలువురు కీలక అధికారులపై కేంద్రం కొరడా ఝుళిపించింది. సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ స్వయంగా వచ్చి వివరణివ్వాలని ఆదేశించింది. దీంతో ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘం ముందు హాజరై హింసాత్మక ఘటనలపై వివరణ ఇచ్చారు సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ. దీంతో పల్నాడు, అనంతపురం ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేసింది ఈసీ. పల్నాడు కలెక్టర్, తిరుపతి ఎస్పీలను బదిలీ చేసింది. మూడు జిల్లాల్లోని పన్నెండు మంది డీఎస్పీలపైన విచారణకు ఆదేశించింది. ప్రతి కేసుపై సిట్ ఏర్పాటు చేసి రెండు రోజుల్లో నివేదించాలని ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ జరిగిన మే పదమూడున పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో ఎక్కువగా హింస చెలరేగిందని, దీన్ని నియంత్రించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఈసీ తెలిపింది. సీఎస్ డీజీపీతో భేటీ అనంతరం కేంద్ర ఎన్నికల సంఘంలోని ముగ్గురు కమిషనర్లు సమావేశమై ఏపీలో జరిగిన హింసాత్మక ఘటనలపై తీవ్రస్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్ర యంత్రాంగం పూర్తిగా విఫలమైందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. బాధ్యులైన అధికారులపై చర్యలు చేపట్టాలని సీఎస్ డీజీపీలకు ఆదేశాలు జారీ చేశారు. ఇకపై ఎలాంటి హింస చెలరేగకుండా చర్యలు చేపట్టాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మళ్లీ ఇలాంటి ఘటనలు పునరావృతమైతే మరింత కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. పల్నాడు జిల్లాలో చెలరేగిన అల్లర్లకు అడ్డుకట్ట వేయడంలో విఫలమవ్వడంతో జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్పై బదిలీ వేటు వేయగా ఎస్పీ బిందు మాధవ్పై సస్పెన్షన్ వేటు వేసింది. మారణాయుధాలు, నాటుబాంబులతో భారీ విధ్వంసానికి నేతలు కుట్ర పన్నినట్లు పోలీసుల తనిఖీల్లో స్పష్టమైంది. ఈ స్థాయిలో విధ్వంసానికి తెరతీసిన పోలీసులు నిలువరించడంలో విఫలమవ్వడంతో ఈసీ చర్యలు తీసుకుంది. పల్నాడు ఎస్పీపై సస్పెన్షన్ వేటు వేసిన ఈసీ వెంటనే విధుల్లోంచి తప్పించి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్ డీజీపీలను ఆదేశించింది. అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ రోజు ఆ మరుసటి రోజు చోటు చేసుకున్న హింసాత్మక సంఘటనలకు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ను బాధ్యుడిగా చేస్తూ ఈసీ సస్పెన్షన్ వేటు వేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సందర్భంగా తాడిపత్రిలోని తొమ్మిదో వార్డు పోలింగ్ బూత్ సమీపంలో వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరులు టీడీపీ కార్యకర్తలపై రాళ్లదాడులకు పాల్పడ్డారు. పోలింగ్ మరుసటి రోజున వైసీపీ కార్యకర్తలు టీడీపీ నేత సూర్యముని ఇంటిపై దాడి చేశారు. వరుస సంఘటనలు జరుగుతున్నా తాడిపత్రి డీఎస్పీ గంగయ్య అదుపు చేయలేక విఫలమయ్యారు. ఈ మొత్తం వ్యవహారంపై కేంద్ర ఎన్నికల సంఘం జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ను నివేదిక కోరింది. సీఈసీ ఇచ్చిన ఆదేశాల్లో జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్తో పాటు తాడిపత్రి డీఎస్పీ గంగయ్య, తాడిపత్రి పట్టణ సీఐ మురళీకృష్ణలపై బదిలీ వేటు వేసింది. తిరుపతి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పైన సీఈసీ బదిలీ వేటు వేసింది.
శాఖాపరమైన చర్యలకు ఆదేశించింది. టీడీపీ నేత పులివర్తి నానిపై దాడి ఘటనను అడ్డుకోవడంలో విఫలం చెందారని ఈసీ భావించింది. రాష్ట్రంలో హింసపై ప్రతి కేసును ప్రత్యేకంగా తీసుకోవాలన్న ఈసీ ప్రతి కేసుపై SIT ఏర్పాటు చేసి రెండు రోజుల్లో నివేదించాలని ఆదేశించింది. ఎఫ్ఐఆర్లు పెట్టి ఐపీసీ అన్ని సెక్షన్ల కింద కేసులు పెట్టాలని ఆదేశించింది. రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు పూర్తయిన పదిహేను రోజుల తర్వాత కూడా ఇరవై ఐదు కంపెనీల సీఏపీఎఫ్ బలగాలను కొనసాగించాలని కేంద్ర హోంశాఖను ఆదేశించింది. పోలింగ్ అనంతర హింసపై కఠినంగా ఉండాలని సీఎస్ డీజీపీలకు ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఇప్పటికే రాష్ట్రానికి ఇరవై కంపెనీల పారామిలిటరీ బలగాలు వచ్చాయి. అదనంగా ఇరవై ఐదు కంపెనీల కేంద్ర బలగాలు వచ్చాయి. ఈ ఫోర్స్ మొత్తం ఫలితాలు వచ్చిన పదిహేను రోజుల పాటు ఏపీలోనే ఉండాలని కేంద్ర హోంశాఖకు సీఈసీ ఆదేశాలు కూడా ఇచ్చింది. తిరుపతికి ప్రత్యేకంగా రెండు కంపెనీ కేంద్ర బలగాలు వచ్చాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి సిఆర్పీఎఫ్ కంపెనీ, షార్ నుంచి మరో సిఆర్పీఎఫ్ కంపెనీ కేంద్ర బలగాలు తిరుపతికి చేరుకున్నాయి. ఒక్కో కంపెనీలో ఎనభై మంది సాయుధ పోలీసులు ఉంటారు. అటు చంద్రగిరిలో విధ్వంసం జరిగిన ప్రాంతాలకు కూడా కేంద్ర బలగాలను పంపింది ఈసీ. మరోవైపు తాడిపత్రిలో నేతలందరినీ పోలీసులు రహస్య ప్రాంతాలకు తరలించారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని రహస్య ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. పెద్దారెడ్డి ఇంటికి తాళాలు, గేట్లు కూడా బంద్ చేశారు. తాడిపత్రి ఘర్షణల్లో ఎమ్మెల్యే కేతిరెడ్డి వాహనాలను టీడీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. ధ్వంసమైన కార్లను ఇంటి దగ్గరే వదిలి రహస్య ప్రాంతానికి కేతిరెడ్డి వెళ్లిపోయారు. కేతిరెడ్డి ఇంటి వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. ట్రాక్టర్ల కొద్దీ రాళ్లు కుప్పలుగా ఇరు వర్గాలు పోసుకుని దాడులకు దిగేందుకు సిద్ధంగా ఉన్నాయని భావించిన పోలీసులు వాటిని జేసీబీల సాయంతో ట్రాక్టర్లతో తరలించారు. పెద్దిరెడ్డితో పాటు జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి రహస్య ప్రాంతానికి వెళ్లిపోయారు.
ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన గొడవలపై ఇవాళ SIT బృందం ఈసీకి రిపోర్ట్ ఇవ్వనుంది. రెండు రోజుల పాటు అల్లర్లు చెలరేగిన ప్రాంతాల్లో పర్యటించిన SIT బృందం గొడవలకు కారణాలు, తీసుకోవాల్సిన చర్యలు నివేదికలో తెలపనుంది. SIT రిపోర్ట్ తర్వాత అల్లర్లకు కారకులైన నేతల అరెస్టులు జరిగే అవకాశముందని తెలుస్తుంది. దీంతో పలువురు నేతలు అజ్ఞాతంలోకి వెళ్లిపోతున్నారు.
తిరుపతి జిల్లా చంద్రగిరిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి, పరస్పరం టీడీపీ వైసీపీ క్యాడర్ రాళ్లు రువ్వుకోవడం సహా కీలక అంశాలపై SIT రెండు రోజుల పాటు విచారణ జరిపింది. ముందుగా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి వెళ్లి సమాచారాన్ని సేకరించారు. కూచువారిపల్లిలో సర్పంచ్ కొటాల చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలించారు. కూచువారిపల్లి, రామరెడ్డిపల్లి గ్రామస్తుల్ని విచారించారు. వారి నుంచి వీడియోలు, ఫోటోలు పెన్ డ్రైవ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. వర్సిటీలో పోలీస్ స్టేషన్ సీఐ మురళీమోహన్ రావును ప్రశ్నించారు. యూనివర్సిటీలోని ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ల దగ్గర చెలరేగిన హింసపై ఆరా తీశారు. ఈ ఘటనపై కేసు నమోదైన ఎఫ్ఐఆర్ను డీఎస్పీ రవి మనోహరాచారి పరిశీలించారు. ఆ తర్వాత టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని ఆయన వాహనాలపై దాడి జరిగిన ప్రాంతాలను పరిశీలించారు. దాడి జరిగిన ప్రాంతంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన SIT ఆ ప్రాంతంలో నానిపై దాడికి ఉపయోగించిన కత్తులు, రాడ్లను సేకరించింది. దాడి ఘటనకు సంబంధించి పలు ఆధారాలను పరిశీలించింది. దాడి ఎలా చేశారు, ఎంతమంది వచ్చారు, ఆయుధాలు కలిగిన వాహనాలను లోపలికి ఎలా అనుమతించారని స్థానిక పోలీసులపై ప్రశ్నలు కురిపించారు SIT డీఎస్పీ రవి మనోహరాచారి. మరోవైపు కూచువారిపల్లిలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మోహిత్ రెడ్డి గన్మెన్ ఈశ్వర్ను SIT ప్రశ్నించింది. కూచువారిపల్లి గ్రామస్తులతోనూ మాట్లాడారు SIT అధికారులు. ఘర్షణలో దగ్ధమైన సర్పంచ్ కొటాల చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలించారు.
చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిని విచారించారు SIT అధికారులు. ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో విచారణ చేపట్టారు. కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తాను SIT అధికారులకు చెప్పానన్నారు నాని. ఘటనకు ముందు, తర్వాత జరిగిన ఘటనల గురించి అడిగారన్నారు. సమ్మెటతో తనపై దాడి చేయలేదనడం అవాస్తవమన్న పులివర్తి నాని సాక్ష్యాలను SIT అధికారులకు అందించారన్నారు. దాడి వెనుక ఉన్న ముఖ్యమైన వ్యక్తుల్ని శిక్షించాలని కోరినట్లు తెలిపారు. మరోవైపు చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అనుచరులు కొందరు పరారీలో ఉన్నారు. దాదాపు ఏడు గంటల పాటు సుదీర్ఘంగా విచారణ చేపట్టిన అధికారులు ప్రధానంగా సెక్యూరిటీ వైఫల్యాన్ని గుర్తించినట్లు తెలుస్తోంది. కేసుల సంఖ్య మరింత పెరగడంతో పాటు సెక్షన్ల మార్పు ఉండే అవకాశం కనిపిస్తోంది. పల్నాడు జిల్లాలో ఆరు రోజులుగా అనేక ప్రాంతాల్లో జరిగిన గొడవలు, ఘర్షణలు, విధ్వంసాలకు సంబంధించి పూర్తి స్థాయి నివేదికను సిద్ధం చేసింది SIT. A C P additional S P Soumyalatha నేతృత్వంలోని SIT బృందం పల్నాడు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో సమగ్ర విచారణ జరిపింది. పోలింగ్ జరిగిన రోజు అల్లర్లకు కారణాలేంటి? ఎవరి ప్రోద్బలంతో అల్లర్లు జరిగాయి? కొన్ని ప్రదేశాల్లో ఈవీఎంలు పగిలే వరకు ఎందుకు వ్యవహారం వెళ్ళింది? నరసరావుపేట పట్టణంలో రబ్బర్ బుల్లెట్లు కాల్చే వరకు పరిస్థితి ఎందుకు వచ్చింది? జరిగిన ఘటనపై ఎలాంటి కేసులు నమోదు చేశారు? కేసులు కట్టిన అంశంలో అధికారులు పారదర్శకత పాటించారా లేదా అన్న విషయాలను కూలంకషంగా ఆరా తీసిన SIT బృందం క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి దానికి సంబంధించిన నివేదికను రూపొందించింది. ఆ నివేదికను SIT చీఫ్ వినీత్ బ్రిజ్లాల్కు అందించనున్నారు SIT కమిటీ సభ్యులు. ఎన్నికల సంఘం ఆదేశాల నేపథ్యంలో రెండు రోజుల్లో విచారణ ముగించాల్సి ఉన్న పరిస్థితుల్లో అత్యంత వేగంగా దూకుడుగా SIT బృందం విచారణ సాగించింది. ఏసీబీ అడిషనల్ ఎస్పీ సౌమ్యలత నేతృత్వంలో శుక్రవారం ఉదయం జిల్లాలో కాలు మోపిన SIT బృందం నరసరావుపేటను కేంద్రంగా చేసుకుని అనేక ప్రాంతాల్లో విచారణ చేసింది. కారంపూడి, సత్తెనపల్లి, మాచర్ల, గురజాల, దాచేపల్లి, నరసరావుపేట రూరల్ ప్రాంతం లాంటి గ్రామాల్లో జరిగిన వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేసింది. ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఘర్షణలు జరగడంపై SIT ప్రత్యేకంగా ఆరా తీసింది. మరోవైపు SIT బృందాన్ని కలిసి పల్నాడు జిల్లాలో అల్లర్లపై అనేక విషయాలు చెప్పానన్నారు మంత్రి అంబటి రాంబాబు. కింది స్థాయి పోలీసులు తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కయ్యారన్న ఆయన టీడీపీ నేతలతో డబ్బులు తీసుకుని ఎన్నికల్లో పనిచేశారని ఆరోపించారు. మరోవైపు పెదకూరపాడు, నరసరావుపేట, గురజాల వంటి గ్రామాల నుంచి గ్రామస్తులు తమపై జరిగిన దాడుల్ని SIT బృందం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఫిర్యాదు చేసేందుకు వచ్చిన గ్రామస్తులను పోలీసులు అదుపులోకి తీసుకోవడం చర్చనీయాంశమైంది. ఓ పక్కన SIT బృందం విచారణ చేస్తుండగా మరోవైపు తమను పోలీసులు అదుపులోకి తీసుకోవడంపై బాధితులు ఆవేదన చెందారు. ఇలా మొత్తంగా SIT బృందం ముప్పై ఆరు గంటల్లో అనేక అంశాలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. అయితే జిల్లా వ్యాప్తంగా నమోదైన కేసుల వివరాలను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన SIT బృందం స్థానిక పోలీసులకు కీలక సూచనలు చేసినట్లు తెలుస్తోంది. కొన్ని కేసుల్లో సెక్షన్లు మార్చాలని, కొన్ని కేసుల్లో అదనంగా వీడియో ఎవిడెన్స్ ఆధారంగా నిందితుల్ని అదుపులోకి తీసుకుని అరెస్టు చేయాలని SIT బృందం సూచించిందని తెలుస్తోంది. మొత్తంగా ముప్పై ఆరు గంటల పాటు సాగిన SIT బృందం విచారణ స్థానిక పోలీసులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో అన్న ఆందోళనలో ఉన్నారు కొద్దిమంది అధికారులు.
కొన్ని కేసుల్లో స్థానిక పరిస్థితులను బట్టి అటూ ఇటుగా వ్యవహరించామే తప్ప తమకు ఇందులో సొంత పెత్తనమేమీ లేదని మరికొందరు అధికారులు వాపోతున్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో సిట్ రంగప్రవేశం చేయడం, దర్యాప్తు నేపథ్యంలో జరిగిన తప్పిదాలు ఎక్కడ తమ మెడకు బిగుసుకుంటాయో అన్న ఆందోళన మరికొంతమందిలో వ్యక్తమవుతోంది. అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరిగిన అల్లర్లపై సిట్ దర్యాప్తు చేసింది. ఓం శాంతినగర్లో పోలింగ్ రోజు రాళ్లదాడి జరిగిన ప్రాంతాన్ని, టీడీపీ నేత సూర్యముని ఇంటిపై రాళ్లదాడి జరిగిన ప్రాంతాన్ని కూడా పరిశీలించింది. ఆ తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి ఎదురుగా ఉన్న జూనియర్ కాలేజీ గ్రౌండ్ను పరిశీలించారు సిట్ అధికారులు. పోలింగ్ రోజు ఆ మర్నాడు రాళ్లదాడులు జరిగిన ప్రాంతాలను పరిశీలించిన సిట్ అధికారులు ఆ రెండు రోజులు టీడీపీ వైసీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో తాడిపత్రి పట్టణంలోకి ఎలా వచ్చారని స్థానిక పోలీసులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు తాడిపత్రిలో జరిగిన అల్లర్లలో భాగంగా ఐదు వందల డెబ్బై ఐదు మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డిపై కూడా కేసులు నమోదు చేసినట్లు తెలుస్తోంది. జేసీ ప్రభాకర్ రెడ్డి అనారోగ్య కారణాలతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అల్లర్లకు సంబంధించి నూట ఇరవై మందిని అరెస్టు చేసిన పోలీసులు ఉరవకొండ కోర్టులో వారిని హాజరుపరిచారు. అనంతరం కడప జైలుకు తొంభై మందిని రిమాండ్కు పంపారు. మరో ముప్పై మందిని జిల్లాలోని వివిధ జైళ్లలో రిమాండ్లో ఉంచినట్లు సమాచారం. అల్లర్లలో పాల్గొన్న మిగతా వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలుగా విడిపోయి తాడిపత్రి పట్టణంతో పాటు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో గాలిస్తున్నారు. మరోవైపు తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిపై పోలీసులు అర్ధరాత్రి దాడి చేసి సీసీ కెమెరాలు, ఫర్నిచర్ ధ్వంసం చేసి ఇంట్లో ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలను బలవంతంగా తీసుకువెళ్లి విచక్షణారహితంగా కొట్టడం దారుణమని ఆ పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి తెలిపారు. లీగల్ సెల్ సభ్యులతో కలిసి సిట్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఎన్నికల రోజు జేసీ ప్రభాకర్ రెడ్డి సుమారు మూడు వందల మందితో పోలింగ్ బూత్లో పరిశీలనకు వెళ్లినప్పుడు పోలీసులు కట్టడి చేయకపోవడం దారుణమన్నారు. మరోవైపు సిట్ దర్యాప్తు పూర్తి కావడంతో ఈ ఘటనలకు కారకులైన నేతల అరెస్టులు తప్పవన్న భావన ఆయా పార్టీల్లో వ్యక్తమవుతోంది. దీంతో వీటితో సంబంధం ఉన్న నేతలు కాస్త సైలెంట్ అయిపోయారు. పలువురు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అయినట్లు సమాచారం.